నమస్కారం, welcome to GK News 9.
మనం కొత్తపల్లిలో మన కొత్తపల్లి సబ్ సెంటర్ 1 ఇనాగ్రేషన్ చేశాము. రెస్పెక్టివ్ MLA గారు, జగదీష్ మేడం గారు వచ్చారు. మేము ఇక్కడ మనకు అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఇక్కడ ఉన్నట్టు చూసినాము. ఇక్కడ అందరు ప్రజలకు చూడడం జరుగుతుంది. అట్లనే మనకు ల్యాబ్ కూడా ఉంది, ఇక్కడ వార్డ్ కూడా ఉన్నది. ఏమన్నా ఎవరికైనా అవసరం ఉంటే గ్లూకోజ్ పెట్టడానికి కానీ, ఏఎన్సీలకు చూసేటందుకు కానీ కానుకున్న వాళ్ళకి ఇది మనకు అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి. మనకు మెడిసిన్స్ ఉన్నాయి ఇక్కడ, డాక్టర్ రూమ్ కానీ ల్యాబ్ రూమ్ కానీ అన్ని ఉన్నాయి, మనకు ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ ఉన్న ప్రజలకు మనకు ఆశాలు కానీ ఏఎన్ఎంస్ కానీ అందరూ అందుబాటులో ఉంటారు.
కిరాయి రూములలో ఉండే 4 సంవత్సరాల కిరాయి రూమ్లో ఉండొద్దని ఒక ప్లేస్ తీసుకొని ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలని మా మిస్సెస్ వైస్ చైర్మన్ ఉన్నప్పుడు, వంశీ గారు ఉన్నప్పుడు సబ్ సెంటర్ నుంచి ప్రపోజ్ చేయడం జరిగింది. ఎట్టేకలకు ఏదైనా 4 సంవత్సరాల తర్వాత ఈరోజు సబ్ సెంటర్ ఓపెనింగ్ కావడం మా కొత్తపల్లి మున్సిపాలిటీ మా రోగులు కానీ, షుగర్ పేషెంట్లు కానీ, టీబీ పేషెంట్లు కానీ వాళ్ళకు అందుబాటులో వచ్చింది. వాళ్ళకు ఈ ఏఎన్ఎల్ కానీ నర్సులు కానీ ఎవరైనా వారికి సేవలు అందించడానికి ఎంతో ఆమోదయోగ్యంగా ఉంటుంది. అదేవిధంగా దీనికి ఇంకా గేటు ఉండాలి. కాంపౌండ్ కూడా మేమే పెట్టించినాం టెంపుల్ వాళ్ళము. ఒక గేటు పెడితే చాలా ప్రొటెక్షన్గా ఉంటుంది. 108 కూడా ఇక్కడ ఉండటానికి వీలు ఉంటుంది. పబ్లిక్ ప్రజలకు అందరికీ అందుబాటులో ఉంటుందని ఈ గేటు కూడా నిధులు ప్రభుత్వం వారు అందజేయాలని, ఇది కూడా పూర్తి అయితే పూర్తి స్థాయిలో ఇది ఉంటుందని మేము ఆశిస్తున్నాము. మొత్తం మీద ఈ రోజు ఇది ఇనాగ్రేషన్ అవ్వడం చాలా సంతోషకరము. గంగుల కమలాకర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరి అదేవిధంగా స్టాఫ్కు తెలియజేస్తున్నాము.
ఇప్పటికే కరీంనగర్ నగరాన్ని రాష్ట్రంలోనే ఒక గొప్ప నగరంగా తీర్చిదిద్దుకున్నాం. ఆల్రెడీ గత 10 సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వంలో అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశాం, అద్భుతమైన రోడ్స్ నెట్వర్క్ కంప్లీట్ చేసుకున్నాం. డైలీ వాటర్ ఇచ్చిన ఏకైక మున్సిపల్ కార్పొరేషన్ కరీంనగర్ నగరం ఒకటే తెలంగాణలో. దాని 24 గంటల నీళ్ళు ఇచ్చడం కూడా ప్రయత్నం జరిగినాయి. అప్పుడే మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా రాయడం జరిగింది, కంటామినేషన్ ఉండొద్దు అంటే 24 గంటల నీళ్ళు ఇవ్వాలి. 24 గంటల నీళ్ళు ఇవ్వాలంటే సోర్స్ బాగున్నది, నీళ్ళు మానే డ్యాంలో నీళ్ళు ఉన్నాయి, కానీ దాని తగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, పైప్ లైన్ కావాలి, ఓవర్ హెడ్ ట్యాంకులు కావాలని చెప్తే అప్పుడు ప్రపోజల్ పంపడం జరిగింది. దానికి అనుగుణంగా మొన్ననే కేంద్ర మంత్రి బండి సంజయ్ మేము అందరం కలిసి కరీంనగర్లో అమృత పథకం కింద ప్రతి ఇంటికి కూడా 24 అవర్స్ నీళ్ళు వచ్చే విధంగా పైప్ లైన్ కూడా ఓపెన్ చేసుకున్నాం, ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా ఓపెన్ చేస్తున్నాం. పక్కకే ఉన్న మున్సిపాలిటీ కొత్తపల్లి మున్సిపాలిటీ అప్పుడే 26 కోట్ల ప్రపోజల్ పంపడం జరిగింది. దాన్ని 26.1 కోటి శాంక్షన్లు అవడం జరిగింది. టెండర్ అయిపోయింది. కరీంనగర్ కాంట్రాక్ట్ ఇక్కడ ఇస్తుంది కాబట్టి దాన్ని కూడా ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. దీంతో కొత్తపల్లి మండలంలో, కొత్తపల్లి మున్సిపాలిటీలో తో పాటు రాణిపూర్ గ్రామానికి కూడా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరు అందించాలని, పైప్ లైన్ అవ్వడం వల్ల రోడ్ డ్యామేజ్ అయితే రోడ్ను కూడా రిస్టోర్ చేసిన కూడా ఇందులో మనం ఫెసిలిటీస్ పెట్టుకోవడం జరిగింది. సో మ్యాక్సిమం ఒక 9 మంత్స్ నుంచి 1 ఇయర్ లోపల కొత్తపల్లి మున్సిపాలిటీలో కూడా ప్రతి ఇంటికి కూడా స్వచ్ఛమైన నీరు అందించే పథకమే ఈ అమృత పథకం. సోర్స్ ఉన్నది కాబట్టి 26 కోట్లతో ఈరోజు ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. దాంతోపాటు ప్రజల యొక్క ఆరోగ్యమే మనం ముఖ్యంగా భావించే ఏ ప్రభుత్వం అయినా కానీ నేనున్నప్పుడు శాంక్షన్ చేసిన సబ్ సెంటర్ కూడా ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరిగింది. సుమారు 6 లక్షలతో సబ్ సెంటర్ కూడా ఓపెన్ చేసింది. ఇవి ప్రజలకు కూడా అందుబాటులోకి ఈరోజు తీసుకొచ్చినాం. ఇప్పటికే డిప్యుటేషన్ మెడికల్ ఆఫీసర్ వేయడం జరిగింది డాక్టర్ను. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మరి ఇంతవరకు ఇంత గతంలో సబ్ సెంటర్లు ఉన్నాయి, మరి ఈ సబ్ సెంటర్ కూడా పవర్ బిల్ కడతారా మీరు కట్టరా? చాలామంది చాలాసార్లు పవర్ బిల్ కట్టకపోతే కరెంట్ వాళ్ళు వచ్చి కట్ చేస్తూ అవుతుంది, అంధకారం ఉంటున్నాయి. సో ఇటువంటి కొన్ని కొన్ని వీటికి నిధులు ఉండవు. దాంతోపాటు దీనికి మెయిన్ గేట్ పెడితే కూడా నిధులు లేవు, మెష్ పెడితే కూడా నిధులు లేవు. సో ఇవన్నీ కలెక్టర్ చొరవ తీసుకొని డిఎంఎఫ్ నిధులు కానీ దీని కానీ తీసుకొని పవర్ బిల్ కట్టడం కానీ ఇంకా మిగిలిపోయిన పనులు తొందరగా చేస్తే కూడా కలెక్టర్గా చొరవ తీసుకోవాలని మేము కోరుతున్నాం. లేకుంటే కట్టినా కూడా నిరుపయోగం ఉంటాయి, ప్రజలకు అందుబాటులోకి రావు. సో ఈ విధంగా 1 ఇయర్ పరిపాలన అయిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన అయింది. ఇప్పటికైనా మేలుకోనండి, మంత్రులు అందరూ మేలుకోనండి, ప్రజల యొక్క అవసరాల దృష్ట్యా మీరు కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పి కోరుతున్నాం. కాబట్టి త్వరలోనే డెఫినెట్గా టీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రజల ఉద్యమం చేయక తప్పది, చేస్తాం కూడా. ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నది. వరంగల్ నిధులు వస్తున్నాయి, పెద్దపల్లి నిధులు వస్తున్నాయి, కరీంనగర్ను చిన్న చూపు చూస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.